హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చెప్పే విషయం ఏమిటంటే ఉదయాన్నే లేచేటప్పుడు సూర్యోదయం కంటే ముందుగానే లేవాలని, అప్పుడే మన పనులు త్వరగా ముగించుకోవడానికి వీలుంటుందని చెప్తుంటారు. సూర్యోదయం కంటే ముందుగా నిద్ర లేవడం వల్ల అదృష్టం వరిస్తుందని, అష్టైశ్వర్యాలు వస్తాయని పెద్దవాళ్ల నమ్మకం. వర్ణ కీర్తి మతిన్ లక్ష్మి స్వాస్థ్యమాయుశ్చ విదంతి బ్రహ్మ ముహూర్తే సంజాగ్రహిచ్చవ పంకచ యదా. దీనర్థం ఓ వ్యక్తి బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల అందం, తెలివితేటలు, ఆరోగ్యంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపన్నులవుతారని తాత్పర్యం. అంతేకాకుండా శరీరం తామర పువ్వులాగా అందంగా మారిపోతుంది. చాలామంది బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల మానసిక స్థితి అంటే మెంటల్ హెల్త్ బాగుంటుందంట మరియు ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారంట. బ్రహ్మ సమయంలో నిద్రలేచిన వ్యక్తికి మంచి ఆరోగ్యం, బలం, తెలివి, జ్ఞానం లభిస్తాయి. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచిన వ్యక్తులు విజయం సాధించే అవకాశాలు 90% ఎక్కువగా ఉన్నాయని తెలిసింది. అయితే మన సక్సెస్కి బ్రహ్మముహూర్తానికి ఉన్న కనెక్షన్ ఏంటి? బ్రహ్మముహూర్తంలో ప్రత్యేకత ఏంటి? సైంటిఫిక్గా బ్రహ్మముహూర్తం మనకు ఎలా హెల్ప్ చేస్తుంది? బ్రహ్మముహూర్తం వల్ల మన లైఫ్ ముందు కంటే ఎలా బెటర్గా మార్చుకోవచ్చో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే మాకు సపోర్ట్గా లైక్ చేయడం మర్చిపోకండి. సరైన బ్రహ్మముహూర్త సమయం ఎప్పుడు మొదలవుతుంది అంటే బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున 3:30 నుంచి 5:30 లేదా 6 గంటల వరకు ఉంటుందని సద్గురు జగ్గి వాసుదేవ్కి చెందిన ఈషా ఫౌండేషన్ చెప్తుంది. మన ఋషులు రాత్రిని 4 భాగాలుగా విభజించారు. అందులో మొదటిది 6 నుంచి 9 గంటల సమయాన్ని రుద్రకాలం అంటారు. ఈ సమయంలో నిద్రించరాదు. రెండవది రాత్రి 9 గంటల నుంచి 12 గంటల సమయాన్ని రాక్షసకాలం అంటారు. ఈ సమయంలో ఎలాంటి పరిస్థితుల్లోనూ మెలకువగా ఉండరాదు. మూడవది రాత్రి 12 నుంచి తెల్లవారుజామున 3 వరకు గంధర్వ కాలం అంటారు. ఈ సమయంలో మనం గాఢ నిద్రలో ఉంటాము. నాలుగవది తెల్లవారుజామున 3 నుంచి 6 గంటల వరకు. ఈ సమయాన్ని మనోహర కాలం అంటారు. ఈ సమయంలో మనం ఎలాంటి పరిస్థితుల్లో బెడ్పై ఉండరాదు. ఈ మనోహర సమయంలో విశ్వశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వశక్తి మన బ్రహ్మాండాన్ని నడుపుతుంది. ఈ విశ్వశక్తి సంస్థ జీవకోటి ఆధారం. ఈ విశ్వశక్తి ఈ ప్రపంచానికి మూలం. ఈ విశ్వశక్తి మానవుడి మనుగడకు ఆధారం. తెల్లవారుజామున 3 నుంచి 6 గంటల సమయంలో మనం పడుకుంటే ఈ విశ్వశక్తి మనకు తక్కువగా లభిస్తుంది. మరియు ఈ సమయంలో ప్రకృతి మొత్తం ప్రశాంతంగా నిద్రలోని ఆఖరి జామున గడుపుతూ ఉంటుంది. సూర్యుడి వేడి భూమిని కాస్త తాకుతూ ఉంటుంది, కానీ వెలుతురింకా మనల్ని చేరుకోదు. అంటే రాత్రివేళ చల్లదనాన్ని, పగటివేళ చురుకుదనాన్ని ఏకైక కాలంలో కలిగి ఉండే సమయం ఇదన్నమాట. ఈ సమయంలో వాతావరణంలో సానుకూల శక్తి అంటే పాజిటివ్ పవర్ నిండి ఉంటుంది. ఉదయం నిద్రలేచినప్పుడు ఈ శక్తి మనతో కలిసినప్పుడు మనలో మంచి ఆలోచనలు వస్తాయి, ఉత్సాహం నిండి ఉంటుంది. ఈ సానుకూల శక్తి మనం ఏదైనా పని చేసేటప్పుడు అందులో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు సైంటిఫిక్గా బ్రహ్మముహూర్తం మనకు ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం.
Number 1, law of attraction. Law of attraction ప్రకారం మనం దేని గురించి ఎక్కువ ఆలోచిస్తామో ప్రకృతి దాన్ని మనకిస్తుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మన ఆలోచనల రూపంలో ప్రకృతిలోకి వెళ్తాయి. ప్రకృతి మనకు కావలసిన సమాధానాన్ని ఇస్తుంది. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి మనకు ఏం కావాలో దాని గురించి ఆలోచిస్తే దాన్ని చేరుకోవడం కోసం అవసరమయ్యే ఐడియాస్ని ఇస్తుంది. అదే బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనం. Number 2, positive energy. బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుందంట. దీనివల్ల మన ఆలోచనలు కూడా పాజిటివ్గా రావడం వల్ల ఫుల్ డే అంతా పాజిటివ్గా హ్యాపీ మూడ్లో ఉండడానికి హెల్ప్ అవుతుంది. శరీరానికి కావాల్సిన ఎనర్జీ లభించడమే కాకుండా మెంటల్ హెల్త్ని ప్రశాంతంగా ఉంచుతుంది. ప్రశాంతత మనిషికి చాలా ముఖ్యమైనది. ప్రశాంతత ఉన్నవారే అనుకుంది సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. Number 3, best time to study. బ్రహ్మముహూర్తం ఈ సమయంలో చదవడానికి కూడా ఉత్తమమైనది. మన ఆయుర్వేదం కూడా చెబుతుంది. ఎందుకంటే రాత్రి పడుకున్నాక మనకు కావాల్సినంత విశ్రాంతి దొరుకుతుంది. దీని కారణం వల్ల ఉదయం నిద్ర లేచాక శరీరం, మెదడు ఎంతో శక్తివంతంగా చురుగ్గా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో చదివిన విషయాలని సులువుగా అర్థం చేసుకోవచ్చు మరియు చదివినవి ఎక్కువ రోజులు గుర్తుంటాయి. ఇదే విషయాన్ని మన సైంటిఫిక్ స్టడీస్ కూడా చెప్తున్నాయి. చదవడానికి బెస్ట్ టైం ఎర్లీ మార్నింగ్ అని. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఎన్వైర్న్మెంట్ పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి చదవడానికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. Number 4, remove stress. తెల్లవారుజామునే నిద్ర లేవడం వల్ల ఈ సమయంలో శారీరక పరంగా, మానసిక పరంగా ఎలాంటి ఒత్తిడి ఉండదు. ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అనేది క్రియేట్ అవుతుందని వేదాలు చెప్తున్నాయి. ఈ ఉరుకుల పరుగుల జీవనంలో రోజువారీ పనుల కారణంగా మనకు తెలియకుండానే మన శరీరం, మనసు అలసిపోతుంటాయి. వాటి నుంచి దూరం కావడానికి ఉదయం కనీసం గంట సమయాన్ని ఏకాంతంలో మనతో మనం కేటాయించాలని ఎక్స్పర్ట్ చెప్తున్నారు. మన కోసం, మన ఫ్యూచర్ కోసం ఆలోచించడానికి బ్రహ్మముహూర్తం ఎంతో సహాయపడుతుంది. అలాగే మన ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. Number 5, there will be more time. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం వల్ల మామూలు రోజు కంటే కాస్త ఎక్కువ సమయం దొరుకుతుంది. అలా కాకుండా ఆలస్యంగా లేచి ఒక్కసారిగా మన పనుల్లో చేరేందుకు పరుగులు పెట్టడం వల్ల మన మనసు, శరీరం విపరీతమైన ఒత్తిడికి లోనవుతాయి. అదే ఎక్కువ సమయం ఉంటే ఎక్కువ పని చేయడానికి కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. ఎక్స్ట్రా స్కిల్స్ నేర్చుకోవడానికి కూడా టైం అవైలబుల్గా ఉంటుంది. Number 6, meditation. బ్రహ్మముహూర్తంలో మెడిటేషన్ చేస్తే అధిక మోతాదులో ఈ విశ్వశక్తి ప్రవేశించి మన జీవన ఉన్నతికి తోడ్పడుతుంది. ఈ సమయంలో చేసే ధ్యాన సాధన వల్ల మన శరీరంలోని చక్రాలు మేలుకుంటాయి. మనకు మన సబ్కాన్షియస్ మైండ్ యొక్క పవర్ గురించి తెలుసు. ఈ విశ్వశక్తి మన సబ్కాన్షియస్ మైండ్ని ప్రభావితం చేస్తుంది. అందువల్ల మన యోగులు ఈ సమయాన్ని యోగ సాధనగా ఎంచుకుంటారు.
Number 7, sunlight. బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల కావాల్సినంత సూర్యకాంతి మన శరీరంపై పడి మన శరీరాన్ని కాంతివంతంగా చేస్తుంది మరియు కావాల్సినంత డి విటామిన్ మనకు లభిస్తుంది. ఈ మధ్యకాలంలో చేసిన ఒక రీసెర్చ్లో తెలిసిందేమిటంటే విటామిన్ డి లోపం హైదరాబాద్ నగరాల్లో తీవ్ర స్థాయిలో ఉందని టాటా ఐఎంజీ ల్యాబ్స్ అధ్యయనంలో వెల్లడించింది. దాదాపు 70% జనాలు విటామిన్ డి లోపంతో బాధపడుతున్న నగరాల్లో హైదరాబాద్ కూడా ఒకటని తేల్చింది. హైదరాబాద్లో 76% జనాలు విటామిన్ డి లోపంతో బాధపడుతున్నారని తెలిపింది. సో బ్రహ్మముహూర్తంలో లేవడం వల్ల ఈ విటామిన్ డి లోపాన్ని మనం అధిగమించవచ్చు. Number 8, circadian rhythm. Circadian rhythm మన శరీరంలో జరిగే ఒక సహజ ప్రక్రియ. ఇది నిద్ర మరియు మెలకువ చక్రాన్ని నియంత్రిస్తుంది. ఇది మన భూమి యొక్క భ్రమణంపై ఆధారపడి ప్రతి 24 గంటలకు పునరావృతం అవుతుంది. ఏ విధంగానైతే మన మనసు శరీరం అనుసంధానమై ఉన్నాయో అదే విధంగా మన శరీరం ప్రకృతితో అనుసంధానమై ఉంది. దీనినే మన జీవన గడియారం అంటాం. సో ఫ్రెండ్స్, బ్రహ్మముహూర్తం మన మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్కి ఎలా ఉపయోగపడుతుందో సైంటిఫిక్ రీజన్స్తో తెలుసుకున్నాం కదా. ఈ బ్రహ్మముహూర్తంలో లా ఆఫ్ అట్రాక్షన్ యాక్టివ్ అయ్యి మనం ఏది కోరుకుంటామో అది దక్కేలా చేస్తుంది. సేమ్ ఇదే విషయాన్ని మన భగవద్గీత కూడా చెప్తుంది, యద్భావం తద్భవతి అని. అంటే మన మనసు గట్టిగా ఏదైనా చెయ్యాలని అనుకున్నా, ఏదైనా జరగాలని బాగా కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని. దీన్నే పాజిటివ్గా ఆలోచించడం అంటారు. సో బ్రహ్మముహూర్తం యొక్క గొప్పతనం మరియు దాని బెనిఫిట్ గురించి తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అనిపిస్తే మాకు సపోర్ట్గా లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మా కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు కావాల్సిన వీడియో చేయడానికి ట్రై చేస్తాం. Thank you for watching this video.